లక్ష్మీ రావే మా ఇంటికి, లక్ష్మీ రావే మా ఇంటికి, వరలక్ష్మీ రావే మా ఇంటికి, క్షీరాబ్ధిపుత్రి వరలక్ష్మీ రావే మా ఇంటికి, క్షీరాబ్ధిపుత్రి వరలక్ష్మీ రావే మా ఇంటికి. లక్ష్మీ రావే మా ఇంటికి రాజితముగా నెలకొన్న, లక్ష్మీ రావే మా ఇంటికి రాజితముగా నెలకొన్న, సూక్ష్మముగా మోక్షమిచ్చు సుందరి బృందావనధారి, సూక్ష్మముగా మోక్షమిచ్చు సుందరి బృందావనధారి, లక్ష్మీ రావే మా ఇంటికి, క్షీరాబ్ధిపుత్రి వరలక్ష్మీ రావే మా ఇంటికి. కుంకుమ పచ్చ కస్తూరి కోరికతోనూ గోరోజనము, కుంకుమ పచ్చ కస్తూరి కోరికతోనూ గోరోజనము, జాజి పువ్వు జలజాలోచని ముదముతో నర్పింతుము, జాజి పువ్వు జలజాలోచని ముదముతో నర్పింతుము, చల్లని గంధము చందనముతో సాంబ్రాణి ధూపము, చల్లని గంధము చందనముతో సాంబ్రాణి ధూపము, మాతా నీకు ప్రీతిగా ప్రఖ్యాతిగా సమర్పింతునమ్మ, మాతా నీకు ప్రీతిగా ప్రఖ్యాతిగా సమర్పింతునమ్మ, లక్ష్మీ రావే మా ఇంటికి, క్షీరాబ్ధిపుత్రి వరలక్ష్మీ రావే మా ఇంటికి. పసుపు అక్షతలు పరిమళ ద్రవ్యం పంచబిల్వములు పూర్ణ కలసము, పసుపు అక్షతలు పరిమళ ద్రవ్యం పంచబిల్వములు పూర్ణ కలసము, మాతా నీకు ప్రీతిగా ప్రఖ్యాతిగా సమర్పింతునమ్మ, మాతా నీకు ప్రీతిగా ప్రఖ్యాతిగా సమర్పింతునమ్మ, లక్ష్మీ రావే మా ఇంటికి, వరలక్ష్మీ రావే మా ఇంటికి.
బొండు మల్లె మొగలి పూలు దండిగా చామంతి పూలు మేలైన పారిజాతము. బొండు మల్లె మొగలి పూలు దండిగా చామంతి పూలు మేలైన పారిజాతము. మాతా నీకు ప్రీతిగా ప్రఖ్యాతిగా సమర్పింతునమ్మ. మాతా నీకు ప్రీతిగా ప్రఖ్యాతిగా సమర్పింతునమ్మ. లక్ష్మీ రావే మా ఇంటికి, క్షీరాబ్ధిపుత్రి వరలక్ష్మి రావే మా ఇంటికి. అందముగ జరి అంచు చీర కుందనమ్ము పచ్చని రవిక మొగలి పువ్వుల జడనే అల్లి జడకుచ్చులను కట్టేనమ్మ. మాతా నీకు ముదముతో మేము చేతు మమ్మ చక్కని పూజ. మాతా నీకు ముదముతో మేము చేతు మమ్మ చక్కని పూజ. లక్ష్మీ రావే మా ఇంటికి, క్షీరాబ్ధిపుత్రి వరలక్ష్మి రావే మా ఇంటికి. అందముగా అడవి పండ్లు కదళి పండ్లు రేగు పండ్లు మేలైన దానిమ్మ పండ్లు ఘనముగా కర్పూర పండ్లు. అందముగా అడవి పండ్లు కదళి పండ్లు రేగు పండ్లు మేలైన దానిమ్మ పండ్లు ఘనముగా కర్పూర పండ్లు. పండు వెన్నెలతో నీకు పద్మాసినీనే పూజింప. పండు వెన్నెలలో నీకు పద్మాసినీనే పూజింప. లక్ష్మీ రావే మా ఇంటికి, క్షీరాబ్ధిపుత్రి వరలక్ష్మి రావే మా ఇంటికి. క్షీరాబ్ధిపుత్రి వరలక్ష్మి రావే మా ఇంటికి, రావే మా ఇంటికి, రావే మా ఇంటికి.
వరలక్ష్మి నిన్ను నే నమ్మితి, మహాలక్ష్మి నిన్ను నే నమ్మితి. వరలక్ష్మి నిన్ను నే నమ్మితి, మహాలక్ష్మి నిన్ను నే నమ్మితి. వరలక్ష్మి నిన్ను నే నమ్మితి.
క్షీరాబ్ధిలోన బుట్టి సాగరుని గారాల పట్టి నారాయణుని చేపట్టి వైకుంఠము నేలినట్టి వరలక్ష్మి నిన్ను నే నమ్మితి. దేవగణార్చిత సేవిత శోషిత జనగణ పూజిత సకలైశ్వర్య సమావృత సర్వఫలప్రద శ్రీమాత వరలక్ష్మి నిన్ను నే నమ్మితి. వరలక్ష్మి నిన్ను నే నమ్మితి, మహాలక్ష్మి నిన్ను నే నమ్మితి. జీవితము బోద్భుత ప్రాయము నా చేయి పట్టి నడిపించుము, శరణన్న వారి కాదనకుము, ఆదరించి మమ్మేలుము. వరలక్ష్మి నిన్ను నే నమ్మితి. వరలక్ష్మి నిన్ను నే నమ్మితి, మహాలక్ష్మి నిన్ను నే నమ్మితి. వరలక్ష్మి నిన్ను నమ్మితి నమ్మితి.
సౌభాగ్యలక్ష్మీ రావమ్మ అమ్మా, సౌభాగ్యలక్ష్మీ రావమ్మ అమ్మా, సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. నుదుట కుంకుమార విబింబముగా, కన్నుల నిండుగా కాటుక వెలుగా, కాంచనహారాలు గళమున మెరియగా, పీతాంబరముల శోభలు నిండగా, సౌభాగ్యలక్ష్మీ రావమ్మ అమ్మా, సౌభాగ్య లక్ష్మీ రావమ్మ.
నిండుగ కరముల బంగారు గాజులు ముద్దులొలుకు పాదమ్ముల మువ్వలు గలగలమని సవ్వడి చేయగ సౌభాగ్యవతుల సేవలనందగ సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. నిత్య సుమంగళి నిత్య కళ్యాణి భక్తజనులకు కల్పవల్లి కమలాసనవై కరుణ నిండగా కనక వృష్టి కురిపించే తల్లి సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. జనకరాజుని ముద్దుల కొమరిత రవికుల సోముని రమణీమణివై సాధు సజ్జనుల పూజలందుకొని శుభములనిచ్చే దీవెనలీయగ సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. కుంకుమ శోభిత పంకజలోచని వెంకటరమణుని పట్టపురాణి పుష్కలముగ సౌభాగ్యమునిచ్చే పుణ్యమూర్తి మా ఇంట వెలసిన సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. సౌభాగ్యముల బంగారు తల్లి పురందర విఠలుని పట్టపురాణి ప్రతినిత్యమున పూజలందుకొన సర్వకాలములు శుభముల నీయగ సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ.
సీతాద్రి శిఖరాన పగడాలు తాపించు మా తల్లి లత్తుకకు నీరాజనం, కెంపైన నీరాజనం, భక్తి పెంపైన నీరాజనం. యోగేంద్ర హృదయాల మ్రోగేటి మా తల్లి బాగైన అందెలకు నీరాజనం, బంగారు నీరాజనం, భక్తి పొంగారు నీరాజనం. నెలతాల్పొడెందాన వలపు వీణలు మీటు మా తల్లి గాజులకు నీరాజనం, రాగాల నీరాజనం, భక్తి తాళాల నీరాజనం. మనుజాళి హృదయాల తిమిరాలు సమయించు మా తల్లి నవ్వులకు నీరాజనం, ముత్యాల నీరాజనం, భక్తి నృత్యాల నీరాజనం.
చెక్కిళ్ళ కాంతితో క్రిక్కిరిసి అలరారు మా తల్లి ముంగరకు నీరాజనం. రతనాల నీరాజనం, భక్తి జతనాల నీరాజనం. పసిబిడ్డలను చేసి ప్రజనెల్ల పాలించు మా తల్లి చూపులకు నీరాజనం. అనురాగ నీరాజనం, భక్తి కనరాగ నీరాజనం. దహరాన కనిపించు ఇనబింబమనిపించు మా తల్లి కుంకుమకు నీరాజనం. నిండైన నీరాజనం, భక్తి మెండైన నీరాజనం. తేటి పిల్లల వోలె గాలి కల్లల్లాడు మా తల్లి కురులకు నీరాజనం. నీలాల నీరాజనం, భక్తి భావాల నీరాజనం. జగదేక మోహిని సర్వేశ గేహిని మా తల్లి రూపునకు నీరాజనం. జగదేక మోహిని సర్వేశ గేహిని మా తల్లి రూపునకు నీరాజనం. నిలువెత్తు నీరాజనం, భక్తి నిలువెత్తు నీరాజనం. నిలువెత్తు నీరాజనం, భక్తి నిలువెత్తు నీరాజనం. భక్తి నిలువెత్తు నీరాజనం, భక్తి నిలువెత్తు నీరాజనం. భక్తి నిలువెత్తు నీరాజనం.
శ్రావణ వరలక్ష్మీ దేవికి మంగళం, మా తల్లి మహాలక్ష్మీదేవికి మంగళం. శ్రావణ వరలక్ష్మీ దేవికి మంగళం, మా తల్లి మహాలక్ష్మీదేవికి మంగళం. శుభములనిచ్చే అందెల రవళికి మంగళం, మా తల్లి వరలక్ష్మీదేవికి మంగళం. శుభములనిచ్చే అందెల రవళికి మంగళం, మా తల్లి వరలక్ష్మీదేవికి జయమంగళం నిత్య శుభమంగళం. వరలక్ష్మి నీకిదే జయమంగళం. జయమంగళం నిత్య శుభమంగళం. వరలక్ష్మి నీకిదే జయమంగళం.
క్షీరాబ్ది కన్యకకు చంద్రుని సోదరికి అనఘాదేవికి అంగజుని తల్లికి. క్షీరాబ్ది కన్యకకు చంద్రుని సోదరికి అనఘాదేవికి అంగజుని తల్లికి జయమంగళం నిత్య శుభమంగళం వరలక్ష్మి నీకిదే జయమంగళం. జయమంగళం నిత్య శుభమంగళం వరలక్ష్మి నీకిదే జయమంగళం. చారుమతి జననికి మౌని తనయకు శంకర వరద కనకధారా దేవికి. చారుమతి జననికి మౌని తనయకు శంకర వరద కనకధారా దేవికి జయమంగళం నిత్య శుభమంగళం వరలక్ష్మి నీకిదే జయమంగళం. జయమంగళం నిత్య శుభమంగళం వరలక్ష్మి నీకిదే జయమంగళం. శ్రీపీఠ నిలయినికి శ్రీధరుని పత్నికి అహనాదేవికి సిరులిచ్చు తల్లికి. శ్రీపీఠ నిలయినికి శ్రీధరుని పత్నికి అహనాదేవికి సిరులిచ్చు తల్లికి జయమంగళం నిత్య శుభమంగళం వరలక్ష్మి నీకిదే జయమంగళం. జయమంగళం నిత్య శుభమంగళం వరలక్ష్మి నీకిదే జయమంగళం. మంగళం శ్రావణ వరలక్ష్మీదేవికి మంగళం మా తల్లి మహాలక్ష్మీదేవికి మంగళం శ్రావణ వరలక్ష్మీదేవికి మంగళం మా తల్లి మహాలక్ష్మీదేవికి మంగళం శుభములనిచ్చే అందెల రవళికి మంగళం మా తల్లి వరలక్ష్మీదేవికి మంగళం శుభములనిచ్చే అందెల రవళికి మంగళం మా తల్లి వరలక్ష్మీదేవికి.
జయమంగళం నిత్య శుభమంగళం వరలక్ష్మి నీకిదే జయమంగళం. జయమంగళం నిత్య శుభమంగళం వరలక్ష్మి నీకిదే జయమంగళం. వరలక్ష్మి నీకిదే జయమంగళం. వరలక్ష్మి నీకిదే జయమంగళం. జయమంగళం జయమంగళం జయమంగళం.
మహిళా మనులందరికీ శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు. ఈనాడు ఓ లక్ష్మీదేవి సాంగ్ కదా. శుక్రవారపు పొద్దు సిరిని విడవద్దు, దివ్వెను ఉదగవద్దు, బువ్వనెట్టొద్దు, తోబుట్టువుల మనసు కష్టపెట్టొద్దు, తొలి సంధ్య మలి సంధ్య నిదురపోవద్దు, మా తల్లి మహాలక్ష్మి నిన్ను వీడదప్పుడు, మా తల్లి వరలక్ష్మి నిన్ను వీడదప్పుడు. ఇల్లాలు కంట తడి పెట్టని ఇంట, కల్లలాడని ఇంట గోమాత వెంట, ముంగిళ్ళ ముగ్గున్న పసుపు గడపల్లో, పూలల్లో పాలల్లో పూలల్లో పాలల్లో ధాన్య రాసుల్లో మా తల్లి మహాలక్ష్మి కొలువుగా నుండు, మా తల్లి మహాలక్ష్మి స్థిరముగా నుండు. లక్ష్మీ క్షీర సముద్ర రాజతనయా శ్రీరంగధామేశ్వరి దాసీభూత సమస్త లోక వనితాం లోకైక దీపాంకురా శ్రీమన్మంద కటాక్షలబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబిని సరసిజాం వందే ముకుంద ప్రియా, సరసిజా వందే ముకుంద ప్రియా. అందరికీ ధన్యవాదములు.